అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ పన్నెండు శనివారం రోజున మేషరాశి వారికి అవునన్నా కాదన్నా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది తెలిసి ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏప్రిల్ పన్నెండో తారీఖు శనివారం రోజున అవునన్నా కాదన్నా హండ్రెడ్ పర్సెంట్ ఏం జరుగుతుంది, ఎందుకు ఆశ్చర్యపోతారు అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు స్వభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అనేది కొన్నిసార్లు మొండిగా ఉంటుంది, అతి మొండిగా ఉంటుంది. మరి కొన్నిసార్లు అది కఠినంగా ఉంటుంది. మరి కొన్నిసార్లు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి యొక్క వ్యక్తిత్వం అనేది ఇది చాలా సున్నితంగా ఉంటుంది, ఒకేలాగా ఉండదు. వీరు ఎప్పటికప్పుడు కూడా అంటే మారిపోతూ ఉంటారు. కానీ ఎవరికైనా ఆపద ఉంటే మాత్రం చాలా ముందుంటారు ఈ రాశివారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే రక్షించడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరు ఆపదలో ఉన్నారులే మాకేంటి మాకెందుకు అని చెప్పేసి అసలు వేయరు. అలాంటి మనిషి స్వభావాన్ని, మంచి గుణగణాలను కలిగి ఉంటారు ఈ రాశివారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారి వ్యక్తులకి ఎక్కువగా కోపం ఉంటుంది. ఎందుకంటే మేష అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది కనుక వీరికి కొన్నిసార్లు కోపం అనేది చాలా ఎక్కువగా చాలా చాలా సులభంగా వస్తూ ఉంటాయి. ఈ రూమ రూమ్ అంతటి కూడా ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ఏదో ఒక సమస్యలు పడి పడేస్తూ ఉంటుంది. అలానే మీకు పరిచయమైనటువంటి నూతన సమ స్నేహితుల నుండి మీకు చాలా అంటే చాలా మోపు జరిగే అవకాశం ఉంది. కానీ కనుక మీ నూతనంగా పడే ఐదు స్నేహితులు చేయకూడదు. ఒకవేళ స్నేహం అంటే స్నేహం అనేది తెలియకుండా మొదలైనప్పటికీ ఆ స్నేహంతో అది చిన్నతో మాత్రమే పనికిరాదు. ఆ స్నేహితులు కావచ్చు, వారి యొక్క స్నేహం అనేది అది చనువు అస్సలు పనికిరాదని చెప్పుకోవచ్చు. ఎంతలో ఉన్నవాళ్ళు అంతలోనే ఉండాలి.
లేదా మీ యొక్క అంటే ఎక్కువగా డీప్గా స్నేహం వెళ్ళడం చేయకూడదు. స్నేహం అంటే ఎంతలా ఉంటుందో అంతలా ఉండాలి. ఎక్కువగా ఆలోచించి నమ్మరు. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త స్నేహాలు ఎక్కువగా అసలు నమ్మరాదు. ఈ విషయం పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు అనేటివి అసలు ఈ సమయంలో మీకు కలిసి రావు. కనుక ఇందులో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇక అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు. కానీ వీరి యొక్క వ్యక్తిత్వాన్ని వీ అంటే సమాజం కూడా వీ కొన్నిసార్లు తీసుకోలేకపోతూ ఉంటుందన్నమాట. మంచి వ్యక్తులని అయినప్పటికీ కొన్నిసార్లు వీరు ప్రవర్తించే ప్రవర్తన ఇతరులకు నచ్చదు. అంటే చాలా కోపంగా ఉండటం కావచ్చు, లేదా కోపంగా మాట్లాడడం కావచ్చు. ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కోపంగా ఎక్కువగా కోపాన్ని చూపించడం, గంభీరత్వాన్ని చూపించడం వల్ల వీరు సమాజంలో కూడా కొంత నెగిటివిటీని మోయాల్సి వస్తుంది. వీరిపైన కొంత నెగిటివిటీ కూడా వస్తూ ఉంటుంది. కానీ కష్టపడేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి ఎవరైతే మేలు చేశారో వారిని కొన్నిసార్లు దూరం అనుకోకుండా పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఏదైతే చెడు స్నేహం ఉందో ఆ చెడు స్నేహం వలన మీరు ఖచ్చితంగా కొన్ని సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే నూతనంగా పరిచయమైనటువంటి చెడు స్నేహం చెడు స్నేహితులు కావచ్చు, చెడు స్నేహితురాలు కావచ్చు, వారి వల్ల మీరు చాలా అంటే చాలా కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. వారు మీ మంచి కోరే వారిని మీ నుండి దూరం చేస్తూ ఉంటారు మీకే తెలియకుండా. ఇక ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అదే ఎలా అంటారంటే వారు ఎదుటి వారి గురించి ఏదైనా చెప్పినప్పుడు నమ్మకూడదు. మిమ్మల్ని ఎంతగానో అంటే మీకు మంచి చేసేవారి నుండి మిమ్మల్ని దూరం చేయాలని ఎంతగానో చేస్తూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. కనుక ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా పట్టించుకోకూడదు. మీ పైన అమలుపరిచినప్పుడు ఇలాంటి జాగ్రత్తలు మాత్రం చాలా తప్పనిసరిగా అవసరం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి నమ్మలేనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం అనేది తెలుస్తుంది. అది ఎప్పుడు అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ కూడా మధ్యాహ్నం మూడు తర్వాత తెలుస్తుంది. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి ఒక ఆశ్చర్యకరానికి గురి చేసే విషయం అయితే తెలుస్తుంది. ఇంతకీ అంతగా ఆశ్చర్యపరిచే ఆ విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ వార్త వినగానే తప్పకుండా ఆశ్చర్యపోతారు. కొన్నిసార్లు కొన్ని మీకే తెలియకుండా కొన్ని ఆశ్చర్యకాలను, అద్భుతాలను కూడా చూస్తూ ఉంటారు. అనుకోకుండా తెలియకుండా అలాగా జరిగిపోతూ ఉంటాయి. వాటి వల్ల మీరు కొంత ఆశ్చర్యానికి గురి అవుతారు. అలానే ఈ సమయంలో కూడా మీకు ఖచ్చితంగా అలాగ జరిగే అవకాశం ఉంది. అవునన్నా కాదన్నా, ఇది ఇలా కాదు, ఇది జరగదు అని అనుకున్నా, లేదా ఇలా ఎందుకు జరిగింది, అసలు ఇలా జరగనే జరగదేమో అనుకున్నా, కానీ నా లైఫ్లో ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అలా మీరు అవునన్నా కాదన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు ఏప్రిల్ పన్నెండో తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం మూడు తర్వాత ఒక ఆశ్చర్యానికి గురి చేసేటువంటి వార్త అయితే వచ్చి తీరుతుంది. ఇక ఆ ఆశ్చర్యానికి గురి చేసే వార్త అనేది ఎలా ఉంటుంది అంటే కనుక, మీరు పొరపాటున కూడా కలలో కూడా ఊహించని విధానంగా ఒకటి జరుగుతుంది. అప్పుడు మీకు ఆశ్చర్యపోతారు. ఎప్పుడైతే మీకు ఒక మంచి స్నేహం ఉందో, మీకు ఒక మంచి స్నేహితురాలు అంటే స్నేహితులు ఉన్నారో, ఆ స్నేహి ఆ స్నేహాలు కొన్ని రోజులు కొనసాగి మళ్ళీ కొంత దూరం అంటే మిగిలిపోయి కొంచెం దూరంగా వెళ్ళిపోయి ఉండడం వల్ల వారిని మీరు మర్చిపోయి ఉంటారు. అలాంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఖచ్చితంగా ఈ సమయంలో కనిపించి మీతో మాట్లాడి మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. మీరు అసలు నమ్మరు కూడా నమ్మరు, మీరు ఇలా కలుస్తారు, మళ్ళీ మాట్లాడతారు అని. అలాంటివి ఒక అద్భుతంగా మీరు భావిస్తారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు, ఇలా ఎలా కలిశారు అన్నట్టుగా మాట్లాడతారు. ఇలా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి వార్తలు వింటారు. కేవలం మీ యొక్క స్నేహాలు కాకుండా ఇతర ఏవైనా సరే ఇలానే మీకు ఆశ్చర్యానికి గురి చేసేటువంటి మీకు జరుగుతూ ఉంటాయి. మీరు నమ్మనటువంటి జరుగుతూ ఉంటాయి. అలానే మీకు డబ్బులు కూడా ఎవరైనా ఇవ్వటం జరుగుతుంది. ఈ డబ్బులు నేను ఇవ్వలేదంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు డబ్బునిచ్చి మర్చిపోయినట్లయితే ఈ సమయంలో మీ చేతికైతే వస్తాయి. తద్వారా మీరు నమ్మలేకపోతుండేవారు. మీకు ఎప్పుడు ఇచ్చిన అన్నట్టుగా డబ్బులు ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా మీకు ఆశ్చర్యానికి గురి చేసేటువంటి వార్త వేదికతో వెలయ్యి అప్పుడు అవకాశం ఎక్కువగా ఉంది ఈ సమయంలో వారికి. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారికి ఎలా ఉంటుందనేది వీడియో ఇక మీకు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలిపి చెప్పినట్టుగా అనిపిస్తుందా మీకు? ఇదంతా కూడా మీ జీవితంలో మీకు జరగబోతున్న విషయాలండి. కొంతమంది కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్రాల గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందే, కొంతమందికి లేట్ అనేది జరుగుతూ ఉంటుందండి. ఏది ఏమైనా సరే ఈ మేషరాశి వారి జీవితంలో రాబోయే ఈ రోజైతే ఊహించినటువంటి పరిస్థితులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అద్భుతంగా మారబోతుంది. క్రమంలో చాలామంది ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు ఈ రాశి వారు ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులలో ఈ మేషరాశి వారు ఎంతో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుకుంటారు. ఇక ఈ రాశి వారి యొక్క స్త్రీ వల్ల మహాజాతకులు మారే అవకాశాలు అయితే రాబోతున్నాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఒక మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుందని, ఊరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వస్తుందని. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి కథ స్త్రీ వల్ల నీ దశ తిరిగిపోతుందని. ఈ విధంగా మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏది కోరుకుంటున్నారో అది మీకు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి పడుతుంది. ఒక స్త్రీ కారణంగా.